హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మా అబ్బాయి ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్తున్నాడు. మొన్న మా అబ్బాయికి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇప్పుడైతే తగ్గింది, బాగానే ఉంది, యాక్టివ్గానే ఉన్నాడు. అందుకని స్కూల్కి అయితే పంపిద్దాము అని అనుకుంటున్నాము. 1 వీక్ నుంచి అయితే అసలుకి స్కూల్కే వెళ్ళలేదు. మా పిల్లలు నారాయణ స్కూల్లో చదువుతున్నారు. మా అబ్బాయిని అయితే నర్సరీలో జాయిన్ చేయించాము. మా అమ్మాయి అయితే సెకండ్ క్లాస్ చదువుతుందనమాట. ఇద్దరికి 8:30కే స్కూల్ అయితే, మా అబ్బాయికి 8:30 to 12:30 అనమాట స్కూలు. మా అమ్మాయికి అయితే 8:30 to 2:30 అనమాట స్కూలు. మా ఇంటి దగ్గర నుంచి నారాయణ స్కూలు వాకబుల్ అనమాట, 5 మినిట్సే. మార్నింగ్ టైం ఏమో మా ఆయన వదిలిపెట్టి వస్తాడనమాట స్కూల్లో. ఈవినింగ్ టైం అయితే నేనే తెచ్చుకుంటాను మా అమ్మాయిని ఇప్పటి వరకు అయితే. ఇంకా ఈ మా వాడిని జాయిన్ చేయించాము కదా స్కూల్లో, ఇప్పటి నుంచి ఇంక మళ్ళీ 12:30కి వెళ్ళి మా వాడిని అయితే ఇంటికి తీసుకొని వచ్చుకోవాలి. స్కూల్కి టైం అవుతుంది. ఇంకా మా పిల్లల్ని అయితే నిద్ర లేపాలి. ప్రశాంతంగా అయితే నిద్రపోతున్నారు ఇప్పటి వరకు అయితే, హాలిడేస్ కదా. ఇంకా ఈ రోజు నుంచి అయితే కష్టకాలం స్టార్ట్ అయింది మా పిల్లలకైతే. మా వాడికైతే మరీ అని చెప్పాలి, ఎందుకంటే ఇప్పటి వరకు అయితే ప్రశాంతంగా 9 వరకు నిద్రపోయేవాడు. పాపం మా వాడైతే 7:30కే లేవాలన్నమాట. ఈ రోజు నుంచి 7:30కి లేస్తే గానీ 8:30కి రెడీ అవ్వడు. లేవంగానే ఏడుస్తాడు. కాసేపు నేను ఎత్తుకుంటే ఇంకా ఏడుపు అయితే మానేస్తాడనమాట. ఇద్దరిని నిద్రలేపి బ్రష్ చేయమని చెప్పాను. బ్రష్ అయిపోయిన తర్వాత స్నానాలు చేపించి ఇంకా రెడీ చేయాలి. మా అమ్మాయికి అయితే యూనిఫామ్ ఇచ్చారు, మా అబ్బాయికి అయితే యూనిఫామ్ అయితే ఇంకా ఇవ్వలేదన్నమాట. అందుకనే మామూలు డ్రెస్ అయితే వేసాను. ఈ రోజు అయితే టిఫిన్ దోశ చేశాను. మా అమ్మాయికి ఉదయాన్నే టిఫిన్ చేయాలంటే ఎంత కష్టమో చూడండి, అస్సలు చేయదు టిఫిన్ అయితే ఉదయాన్నే. ఇంకా మామూలుగా అయితే పాలు ఇస్తానన్నమాట. పాలు ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు అంటే మా అబ్బాయికి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, డాక్టర్ అయితే పాలు ఇవ్వద్దని చెప్పాడు. అందుకని ఇంకా మా అమ్మాయి తాగేటప్పుడు మా వాడు కూడా తాగుతాడు అని చెప్పి ఇద్దరికి పాలు ఆపేశాను. నిన్న నైటే చెప్పాడు మావాడు, స్నాక్స్ బాక్స్కి అయితే నాకు వాటర్ మిలన్ కావాలి అని, అందుకని అయితే వాటర్ మిలన్ పెట్టాను. మా పిల్లలు లేవకముందే ఈ స్నాక్స్ బాక్సులు రెడీ చేసి పెట్టాను అనమాట ఇద్దరికి. మా అమ్మాయి అయితే చాకో రోల్స్ అడిగింది, అందుకని పెట్టాను. మా పిల్లలకి స్నాక్స్ టైము 10:30 అనమాట. 10:30కి ఇవి తినాలి. ఇంకా మధ్యాహ్నము 12:30కి మనకి లంచ్ టైం ఉండిద్ది అనమాట. ఇంకా లంచ్ చేసేస్తారు. మా అబ్బాయికి అయితే లంచ్ బాక్స్ ఏం అవసరం లేదు, మా అమ్మాయికి అయితే లంచ్ బాక్స్ కావాలి. లంచ్ బాక్స్ అయితే నేను ఇప్పుడు ఇవ్వను అనమాట ఉదయాన్నే. ఇంతకు ముందు అయితే ఇచ్చేదాన్ని, ఇప్పుడైతే ఇవ్వట్లేదు. ఇంకా ఎలాగో మా అబ్బాయిని 12:30కి తీసుకొని వచ్చుకోవాలి కదా, ఒకేసారి అప్పుడే ఇద్దాము అని చెప్పేసి ఇప్పుడైతే నేను పెట్టట్లేదు. ఇంకా మా అబ్బాయి బ్యాగ్లో అయితే వాళ్ళ మేడం ఆల్రెడీ చెప్పింది, ఒక స్పేరు డ్రెస్ అను అలాగే డైపర్ పెట్టమని చెప్పింది. అందుకని స్పేర్ డ్రెస్ డైపరు పెట్టాను. ఇవి మా అబ్బాయి బుక్స్ అనమాట. ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ బుక్స్ అన్నిటిని తీసుకొని వెళ్ళి మేడంకి ఇచ్చేసేయాలన్నమాట. అప్పుడు ఏమన్నా హోంవర్క్ అలా ఉంటే ఆ హోంవర్క్కి సంబంధించిన బుక్స్ మాత్రమే మనకి ఇంటికి పంపిస్తారు. ఇద్దరికి అంతే అనమాట. ఇంకా మా అబ్బాయికి షూలు కొన్నానని చెప్పాను కదా, యూనిఫామ్ లేకుండా ఇంకా షూస్ వేస్తే బాగుండవు అని చెప్పేసి నార్మల్ షూస్ అయితే వేస్తున్నాను అనమాట, డైలీ యూజ్ అయ్యి. ఇంకా మా అబ్బాయికి ఎప్పుడు యూనిఫామ్ ఇస్తే ఇంకప్పుడు షూస్ యూనిఫాము ఇవన్నీ వేసుకొని స్కూల్కి వెళ్తాడనమాట. ఇప్పుడైతే మామూలు డ్రెస్లోనే పంపిస్తున్నాను. మా అమ్మాయికి యూనిఫామ్ అయితే ఇదే అనమాట.
లాస్ట్ ఇయర్ అయితే ఈ యూనిఫామ్ కాదు, ఇప్పుడైతే ఇయర్లో మార్చాడనమాట. బ్యాగ్లో డైపరు నాప్కిన్ పెట్టడం మర్చిపోయాను, అందుకే అవి తీసుకురావడానికి అయితే వెళ్ళాను. డైపర్ అయితే ఖచ్చితంగా పంపించమనింది వాళ్ళ మేడం అయితే. ఇంకా నాప్కిన్ స్కిప్ చేసినా పర్లేదు కానీ డైపర్ అయితే ఖచ్చితంగా బ్యాగ్లో అయితే ఉండాలి. ఇంకా రెడీ అయ్యేసి కిందకైతే వచ్చాము. వాడికంటే వాడి బ్యాగే పెద్దదిగా ఉంది, మొయ్యలేడేమో అని చెప్పి బ్యాగ్ ఇవ్వమంటే అస్సలు ఇవ్వట్లేదనమాట. వాడికి షార్క్ అంటే చాలా ఇష్టము, అలాగే బ్లూ కలర్ కూడా వాడు కావాలని సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట ఆ బ్యాగ్ అయితే. ఇంకా బైక్ ఎక్కినప్పుడు కూడా బ్యాగ్ని అయితే అస్సలు వదిలిపెట్టట్లేదు. నేను పట్టుకుంటానన్నా అస్సలు ఇవ్వలేదు. గట్టిగా పట్టుకుంటావా అంటే పట్టుకుంటానన్నాడు అనమాట. అందుకే ఇంక వాడికే ఇచ్చేసాను. మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు స్కూల్కి వెళ్తున్నాను అని. ఉదయాన్నే స్కూల్కి వెళ్ళాలి రే రుషికు అనగానే వెంటనే లేచేశాడనమాట. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి దగ్గర అని చెప్పాను కదా, స్కూటీలో వెళ్తే మటుకు 2 మినిట్స్ పడుతుంది, నడిచి వెళ్తే 5 మినిట్స్ టైం పడుతుంది అనమాట. షార్ట్ కట్లో వెళ్తే 3 మినిట్స్ టైం పడుతుంది. అందరైతే ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడ్చి రచ్చ రచ్చ చేస్తాడు. మా వాడైతే అంత శ్రమ అయితే నాకు ఇవ్వలేదనమాట. హ్యాపీగా అయితే వెళ్తున్నాడు. అన్ని రోజులు ఇలాగే వెళ్తాడో లేదో తెలియదు కానీ ఈ రోజు అయితే ఫస్ట్ డే ఫుల్ హ్యాపీగా అయితే వెళ్తున్నాడు అనమాట. మేము చెయ్యి పట్టుకుంటామంటున్నా కూడా అస్సలు వద్దని చెప్తున్నాడు, వాడే వెళ్తాడంట. అన్నీ తెలిసిన వాళ్ళలాగా ఎంత హ్యాపీగా ఎంత దర్జాగా నడుచుకుంటూ వెళ్తున్నాడు మా వాడైతే. ఇంకా ఇక్కడ మా అమ్మాయి చెప్తుంది ఏంటంటే ఒక సైడు పేరెంట్స్ నడవాలి, ఇంకో సైడ్ అయితే ఇంకా ఇలా స్టూడెంట్స్ నడవాలి అని అయితే చెప్తుంది. మీరు అటు సైడ్ రండి, మేము ఇటు సైడ్ వస్తాము అని చెప్తుంది అనమాట. ఫాస్ట్గా వెళ్ళాలి.
Good morning. New student. Good morning.
Hi ma'am. మా అబ్బాయికి ఇద్దరు టీచర్లు అనమాట. అలాగే ఒక ఆయమ్మ ఉంటుంది. ఆయమ్మే మొత్తం చూసుకుంటుంది. స్నాక్స్ పెట్టడం కానీ ఇంకా రిమైనింగ్ ఏమన్నా అవసరాలు ఏమన్నా ఉంటే మొత్తము ఆయమ్మే చూసుకుంటుంది అనమాట. నర్సరీలో మొత్తం స్టూడెంట్స్ 12 మెంబర్స్ ఉన్నారు. అందరి పిల్లల కంటే మావాడే చాలా చిన్న పిల్లల్లాగా ఉన్నాడు. రిమైనింగ్ వాళ్ళేమో కొంచెం పెద్దోళ్ళలాగే ఉన్నారనమాట. మా అబ్బాయికి థర్డ్ ఇయర్ కంప్లీట్ అయింది రీసెంట్గానే. May 24కి థర్డ్ ఇయర్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ ఇయర్ అయితే వచ్చింది. ఇంకా మా అమ్మాయిని అయితే క్లాస్ రూమ్లోకి తీసుకొని పోతున్నాం అనమాట. మా అబ్బాయి కింద ఫ్లోరు, మా అమ్మాయి అయితే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మేము స్కూల్కి వచ్చేసరికి క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. అందరికీ బాగా లేట్ అయిపోయింది, 9 అయ్యింది స్కూల్కి వచ్చేసరికి. 8:30కి స్కూల్కి అయితే 9కి వచ్చాము. మా అమ్మాయికి క్లాస్ రూమ్ చూపించడానికని తీసుకుని వెళ్తున్నాం అనమాట. మా అమ్మాయి ఫస్ట్ డే కదా, క్లాస్ రూమ్ ఎక్కడ ఉంటుందో తెలియదు, అందుకని కింద ఉన్న రిసెప్షన్లో క్లాస్ రూమ్ అడిగేసి ఇంకా క్లాస్ రూమ్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ డేనే క్లాస్కి లేట్గా వచ్చావు అని మేడం తిడుతుందేమో అని చెప్పేసి మమ్మల్ని చెప్పమనింది అనమాట. ఇంకా మేమైతే ఇంక అందుకని మా అబ్బాయిని జాయిన్ చేయించాము, అందుకే లేట్ అయిపోయింది అని అయితే మేడంకి అయితే చెప్పాము. మేడం అయితే ఏమనలేదనమాట.
ఇంకా హ్యాపీగా మా అమ్మాయి ఇంకా నవ్వుతా ఇంకా క్లాస్ రూమ్లోకి అయితే ఎంటర్ అయిపోయింది. ఇంకా మా పిల్లలు ఇద్దరిని స్కూల్లో వదిలిపెట్టేసి ఇంకా ఇంటికి వెళ్తున్నాం అనమాట. మళ్ళీ 12 కల్లా రావాలి, ఎందుకంటే మా అమ్మాయికి లంచ్ బాక్స్ 12 కల్లా ఇచ్చేసేయాలన్నమాట. ఇంకా లంచ్ బాక్స్ తీసుకొని స్కూల్కి అయితే వచ్చాము 12 కల్లా. ఇదిగోండి మా అమ్మాయి అయితే వచ్చేసింది లంచ్ బాక్స్ తీసుకోవడానికి అయితే. అస్సలు చూడలేదు నేను, మా అబ్బాయిని చూస్తూ ఉన్నాను. మా అమ్మాయిని అయితే నా దగ్గరకు వచ్చి మా మమ్మీ అని దాకా నేను అసలు మా అమ్మాయిని అయితే అస్సలు చూడలేదన్నమాట. మేము లంచ్ బాక్స్ తీసుకొని వచ్చేసరికి మా వాడు బయట ఉన్నాడనమాట. వాళ్ళ మేడం మా దగ్గరికి వచ్చి, మేడం మేము ప్లే గ్రౌండ్కి వెళ్తున్నాము, మిమ్మల్ని చూస్తే ఏడుస్తాడు, అందుకని మీరు కొంచెం దూరంగా ఉండండి అని చెప్పింది. అందుకని మేమైతే కొంచెం దూరంగా ఉన్నామన్నమాట, సర్లే ఏడుస్తాడేమో అని చెప్పేసి. ఇప్పుడైతే ఇంకా ప్లే గ్రౌండ్లో ఆడుకోవడం అయిపోయింది, ఇంకా వచ్చేస్తున్నారు క్లాస్ రూమ్కి అయితే. ఇప్పుడు కనిపించినా ఏం కాదు అని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాడు వాడికి ఎదురుగా నుంచోనైతే. వాడు నన్ను చూసి కూడా చూడండి ఎలా వెళ్తాడో ఒక్కసారి చూడండి మా వాడి ఎక్స్ప్రెషన్స్ అవన్నీ. నవ్వుతా అసలుకి ఎవరో అనామకులు ఉన్నారు ఇక్కడ, మా మమ్మీ మా డాడీ కాదు ఉంది అని చెప్పేసి ఊపుకుంటా అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోయాడనమాట. ఆయమ్మ కూడా నవ్వుతా ఉంది. ఇందాక వాళ్ళ మేడం పిచ్చి కానీ పాపం మేము కనిపిస్తే ఏడుస్తాడేమో అనుకొని మమ్మల్ని అయితే పక్కకు పొమ్మని చెప్పింది. ఇందాక కనిపించినా కూడా ఇలాగే ఊపుకుంటా పట్టించుకోకుండా వెళ్ళిపోయేవాడు అనమాట. అందరిలాగా ఏడుస్తాడేమో అనుకుంది, మా వాడు అందరిలాంటోడు కాదు. ప్లే గ్రౌండ్ నుంచి వచ్చిన తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికని తీసుకుని వెళ్తున్నారనమాట. ముందలేమో గర్ల్స్ వెళ్ళారు, వాళ్ళు వచ్చిన తర్వాత బాయ్స్ వెళ్ళాలి. ఇంకా ఈ లోపల వీళ్ళని లైన్లో నిలబెట్టి హ్యాండ్స్ని బ్యాక్ సైడ్ పెట్టుకోమంటే పెట్టుకుంటున్నారేమో చూడండి, అస్సలు అలివి కావట్లేదు. మా వాడు వీడియో తీస్తున్నానని సిగ్గుపడిపోతున్నాడు, అందుకే దాంకుంటున్నాడు అనమాట. ఇంకా గర్ల్స్ వచ్చారు కదా, బాయ్స్ని అయితే పంపిస్తున్నారు హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి అయితే. మా వాడి వింత చేష్టాలని చూడగలిగామన్నమాట. ఈరోజు 12కే వచ్చి, 12కి వచ్చి మా అమ్మాయికి లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంకా 12:30 దాకా ఉండేసి మా అబ్బాయిని తీసుకుని వెళ్దాము అని చెప్పేసి అయితే వచ్చాము. నర్సరీ వాళ్ళకి ఎవరికి యూనిఫామ్లు ఇవ్వలేదట్టుంది. నేను ఇంకా మా అబ్బాయికి ఇవ్వలేదేమో, సైజు లేదేమో అని చెప్పేసి అనుకున్నాను. లేదు, ఎవరికి ఇవ్వలేదు, అందుకే ఎవరు వేసుకోరావట్లేదు. యూనిఫామ్లు అయితే ఈ చిన్న చిన్న పిల్లలు అయితే భలే క్యూట్గా ఉంటారనమాట. ఇంకా ప్లే గ్రౌండ్ నుంచి వచ్చిన తర్వాత ఒక సాంగ్ అయితే పెట్టారు. సాంగ్ డ్యాన్స్ వేయమంటే మా వాడు చూడండి అస్సలు లేవట్లేదన్నమాట సాంగ్ వేయడానికి.
Huh? Bye. Me here only. Very good. Bye. Say bye, ma'am. Bye, ma'am. No, no, no. You should say bye, ma'am. Bye, ma'am. Bye, ma'am. Three numbers. Ma'am. Loudly. Bye, ma'am. Thank you, ma'am. Give me thank you. Thank you, ma'am. Shake hand. Loudly. I didn't hear a single word also today. What happened? Thank you, ma'am. Like that. Give me high five. High five. High five.
ముగ్గురున్నారు చూసుకోమా.
Punch. Okay, auntie. Bye, auntie. Punch, punch. Punch. Punch, punch, punch. Punch. Bye, bye.
Bye చెప్పు. ఓకే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.